Welcome to Satavahana Academy. ఈరోజు మనం దక్షిణ భారతదేశంలోనే అతి ముఖ్యమైన యుద్ధమైనటువంటి తల్లికోట యుద్ధం గురించి మనం తెలుసు తెలుసుకుంటున్నాం. సో తల్లికోట యుద్ధం ఎవరెవరి మధ్య జరిగింది, ఎవరు గెలిచారు, సో దానివల్ల జరిగినటువంటి పరిణామాలు ఏంటో మనం ఈరోజు ఈ క్లాస్లో తెలుసుకుంటున్నాం అనమాట. సో తల్లికోట యుద్ధం, ఈ తల్లికోట యుద్ధాన్నే మనం వివిధ రకాలుగా వివిధ పేర్లతో పిలుస్తాం. ఒకటి రాక్షస తంగడి యుద్ధమన్నా, బన్నీహట్టు యుద్ధమన్నా, తల్లికోట యుద్ధమన్నా, భోగాపురం యుద్ధం అన్నా అన్నీ ఒక యుద్ధమే. ఇది ఎప్పుడు జరిగిందంటే పదహైదు వందల అరవై ఐదులో జనవరి ఇరవై ఆరో తేదీ. సో మన రిపబ్లిక్ డే వచ్చింది జనవరి ఇరవై ఆరు అండి. సో దీన్ని గుర్తుపెట్టుకుంటే చాలు మనం. పదహైదు అరవై ఐదులో జనవరి ఇరవై ఆరో తేదీన తల్లికోట యుద్ధం జరిగింది. ఎక్కడ జరిగింది, ఎవరి మధ్య జరిగిందంటే ఈ యుద్ధానికి సుమారుగా నాలుగు బహుమని రాజ్యాలు అంటే నాలుగు ముస్లిం రాజ్యాలు కలిసి ఒక కూటమిగా ఏర్పడి విజయనగర సామ్రాజ్యం మీద దండెత్తారన్నమాట. సో ఎందుకు ఈ నాలుగు రాజ్యాలు ఈ బహుమని రాజ్యాలు కలిశాయంటే అలీ రామరాయలు చేసినటువంటి విభజించు పాలించు అనే విధానాన్ని అవలంబించడం వల్ల సో ఇతర రాజ్యాల ఇతర రాజ్యాలలో ఇతను ఆ ముస్లిం రాజ్యాలలో మన అలీ రామరాయలు జోక్యం చేసుకోవడం వల్ల ఈ యుద్ధము ఖచ్చితంగా జరగాల్సి వచ్చినటువంటి సమయం జరిగిందనమాట. సో ఇందులో ఈ యుద్ధానికి సంబంధించి ఈ యుద్ధంలో నాలుగు బహుమని రాజ్యాలు, ఒకే ఒక విజయనగర సామ్రాజ్యం సో మధ్య యుద్ధం జరిగింది. అందులో గోల్కొండ, అహ్మదానగర్, బేదర్, బీజాపూర్ ఈ నాలుగు రాజ్యాలండి. సో ఆ సమయానికి గోల్కొండ ప్రాంతాన్ని ఇబ్రహీం కుతుబ్ షా పరిపాలిస్తున్నాడు. అహ్మదానగర్ని హుస్సేన్ నిజాం షా పరిపాలిస్తున్నారు. బేదర్ ప్రాంతాన్ని ఆలీ బరీద్ షా పరిపాలిస్తున్నాడు. బీజాపూర్ని ఆలీ ఆదిల్ షా అనే అతను. ఈ నాలుగు రాజ్యాలని నలుగురు వ్యక్తులు పరిపాలిస్తున్నారు. కానీ యాక్చువల్గా ఈ రాక్షస తంగడి యుద్ధంలో బేరార్ అనే రాజ్యము పాల్గొనలేదు. ఈ ముస్లిం కూటమి అంటే మామూలుగా ఈ ఐదు ముస్లిం రాజ్యాలు ఉంటాయండి. కానీ ఎందుకో తల్లికోట యుద్ధంలో ఈ బేరార్ వాళ్ళు యుద్ధం చేయకుండా పక్కొచ్చేశారు. మిగిలినటువంటి ఈ నాలుగు రాజ్యాలు గోల్కొండ, అహ్మదానగర్, బీదర్, బీజాపూర్ పాల్గొన్నాయి. క్వశ్చన్ ఏ విధంగా ఫ్రేమ్ చేస్తారంటే తల్లికోట యుద్ధంలో లేదా రాక్షస తంగడి యుద్ధంలో లేదా భోగాపుర యుద్ధంలో పాల్గొనని ముస్లిం రాజ్యాన్ని గుర్తించండి అంటే బేరార్ పాల్గొనలేదు.
నెక్స్ట్ ఈ నాలుగు ఈ గోల్కొండకి, అహ్మద్నగర్కి, బీదర్కి, నెక్స్ట్ బీజాపూర్కి ఈ నాలుగు రాజ్యాలు యుద్ధం చేసేటప్పుడు ఎవరు సైనిక అధ్యక్షుడిగా ఉన్నారంటే ఇక్కడ మన గోల్కొండలో ఉన్నటువంటి ఇబ్రహీం కుతుబ్ షా అనే వ్యక్తి ఈ నాలుగు రాజ్యాలకి సైన్యాధిపతిగా వ్యవహరించాడు. అదేవిధంగా విజయనగర సామ్రాజ్యం లేదా విజయనగర సైన్యాలకు సంబంధించి అలీ రామరాలు అలియ రామరాయలు అంటే శ్రీకృష్ణదేవరాయల అల్లుడైనటువంటి అలీ రామరాయలు అధ్యక్షత వహించి యుద్ధం చేసుకున్నారనమాట. సో ఈ యుద్ధంలో చాలా అంటే చాలా చాలా అంటే చాలా ఘోరంగా యుద్ధం జరిగింది. సో విజయనగర సామ్రాజ్యం రాజుల తలలు ఎగిరి కింద పడే విధంగా ముస్లిం సేనలు విజృంభించాయి. ఈ యుద్ధంలో ముఖ్యంగా అలీ రామరాయలు, పాపం మన అలీ రామరాయలు చనిపోతారు. అతను సోదరులలో ఒకడైనటువంటి వెంకటాద్రి రాయలు కూడా చనిపోతాడు. యాక్చువల్గా అలీ రామరాయలకి ఇద్దరు అన్నదమ్ములు, ఒకతను వెంకటాద్రి రాయలు, ఇంకొకతను ఇతను కాకుండా వీళ్ళ అన్న అయినటువంటి తిరుమల రాయలు ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి పారిపోతాడు. ఇక్కడ వెంకటాద్రి రాయలు చనిపోతాడు, అలీ రామరాయలు చనిపోతారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి తిరుమల రాయలు, ఈ తిరుమల రాయలు ఏం చేస్తాడంటే తప్పించుకెళ్ళిపోతాడు. ఎందుకంటే వీళ్ళ ఇద్దరు తమ్ముళ్ళు చనిపోయినారు కాబట్టి ఇతను ప్రాణాలతో తప్పించుకొని వెళ్ళిపోతాడు అనమాట. సో ఎవరిని తీసుకెళ్ళిపోతాడు? సదాశివరాయలను తీసుకొని పెనుగొండ, ప్రస్తుతం అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి పెనుగొండకి పారిపోతారు. సో ఈ యుద్ధానికి సంబంధించి రాబర్ట్ సుయల్ అనే వ్యక్తి the forgotten empire in of Vizianagaram అనే గ్రంథాన్ని వివరించాడు రాబర్ట్ సుయల్. సో రాబర్ట్ సుయల్ ఏం చెప్పినాడంటే, నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉన్న విజయనగర రాజ్యానం శ్మశానంగా మారిపోయింది. యుద్ధంలో ఓడిపోయి తలలు తెగి కింద పడి సో చాలామంది ప్రాణాలు పోయి శ్మశానంగా మారిపోయింది. ఇది ప్రపంచ చరిత్రలో మరే నగరానికి సంభవించని మహాదారుణ పరిణామం అని చెప్పినటువంటిది ఎవరు అంటే రాబర్ట్ సుయేల్. నెక్స్ట్ ఈ యుద్ధానికి సంబంధించి ఆచార్య శంకరీ ప్రసాద్ కూడా చెప్పాడు అనమాట. ఏం చెప్పాడు ఆచార్య శంకరీ ప్రసాద్? హిందూ సామ్రాజ్యానికి అంతిమ గీతం అంటే క్లోజ్ అయిపోయింది. ఇంతటితో హిందూ సామ్రాజ్యం అనేది అంతం అంతమైపోయిందని మనకు ఆచార్య ఈశ్వరీ ప్రసాద్ చెప్పాడు అనమాట. సో ఒక్కసారిగా కన్క్లూజన్ చూసుకున్నట్లయితే తల్లికోట యుద్ధం పదే పదహైదు అరవై ఐదు జనవరి ఇరవై ఆరో తేదీన జరిగింది. ఇందులో నాలుగు ముస్లిం బహమనీ కూటమి రాజ్యాలు, ఒక విజయనగర సామ్రాజ్యం మధ్య యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో అలీ రామరాయలు మరణిస్తాడు, అతను అన్న అయినటువంటి వెంకటాద్రి రాయలు కూడా మరణిస్తాడు, ఇంకొక అన్న అయినటువంటి తిరుమల రాయలు తప్పించుకొని వెళ్తారని మనం ఈ యుద్ధానికి సంబంధించి తెలుసుకున్నాం.